సంక్రాంతి పండుగ అందరికీ చెందాలి. శ్రీ సాయి ట్రస్ట్ అభాగ్యులైన పిల్లలకు దుస్తుల పంపిణీ. సంక్రాంతి పండుగ సంబరాలు అందరికీ చెందాలనే ఆశయంతో అభాగ్యులైన బాలికలకు నూతన దుస్తులు పంపిణీ చేశారు. అభినందనీయమని పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి పసుపులేటి సుగుణమ్మ పేర్కొన్నారు. శనివారం సాయంత్రం శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు బబ్బూరి సురేష్ సౌజన్యంతో అభాగ్యులైన బాలికలకు దుస్తులు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పండుగ వేడుకలను తమ సొంతానికే పరిమితం చేయకుండా శ్రీ సాయి ట్రస్ట్ మాధవి అభాగ్యులైన వారికి అందిస్తున్న సేవలను కొనియాడారు. అలానే మహిళల జీవనోపాధి మెరుగు కోసం ఏర్పాటు చేసిన ఉచిత శిక్షణా కేంద్రాన్ని పరిశీలించారు, అభినందించారు. గత ఐదు సంవత్సరాలుగా తాము చేస్తున్న సేవలను గుర్తించి వివిధ సేవా సంస్థలు అందిస్తున్న ప్రోత్సాహం మరువలేనిదని శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ మాధవి పేర్కొన్నారు. కావలి ప్రాంతంలో భారీగా సేవలు అందిస్తున్న పిఎస్ఆర్ ట్రస్ట్ కార్యదర్శి సుగుణమ్మ తమ సొంత కార్యాలయం సందర్శించి సంక్రాంతి వేడుకల్లో పాల్గొనడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పది మంది అనాథ బాలికలకు సుగుణమ్మ చేత దుస్తులు పంపిణీ చేయించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కార్యదర్శి కమల్ కుమార్, లక్ష్మి, కామాక్షి, ఆధ్యాత్మిక కేంద్రం నిర్వాహకురాలు సంపూర్ణమ్మ, కుట్టు శిక్షణ మహిళలు పాల్గొన్నారు.